నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఢిల్లీ లిక్కర్ కేసులో అరెస్ట్ అయి జైలు జీవితం గడుపుతున్న కవిత ఇప్పట్లో బయటకు వచ్చే పరిస్థితి కనిపించడం లేదు. జైల్లో కవిత తీవ్ర మనోవేదనకు గురవుతున్నారనే వార్తలు కూడా వస్తున్నాయి. కూతురు విషయంలో అటు కేసీఆర్ ఆందోళన చెందుతున్నట్టుగా చెప్తున్నారు. మొన్నటికి మొన్న బీఆర్ఎస్ కీలక నేతలైన హరీష్ రావు, కేటీఆర్లు ఢిల్లీ వెళ్లి కవితను కలిసి ధైర్యం చెప్పొచ్చారు. అంతేకాదు, ప్రముఖ లాయర్లను కలిసి కవితను బయటకు తీసుకొచ్చే మార్గం పైన చర్చించారనే ప్రచారం కూడా జరిగింది. అవసరమైతే బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేసేందుకు కేసీఆర్ సిద్ధమయ్యారనే పుకార్లు కూడా షికారు చేశాయి. కానీ బీఆర్ఎస్ బీజేపీలో కలిసే వాతావరణం ఎక్కడా కనిపించడం లేదు. కవితను బెయిల్పై బయటకు తీసుకురావడానికి కేసీఆర్కు ఛాలెంజింగ్గా మారింది. ఆమెను అప్రూవర్గా మార్చాలని బీజేపీ సూచించినట్టు తెలిసింది. కానీ ఈ ప్రతిపాదనను కవిత వ్యతిరేకించారని, అందుకే ఆమెకు బెయిల్ రావటం లేదని కొందరు చెప్తున్నారు. కూతురు నాలుగు నెలలుగా జైల్లో మగ్గుతున్నా ఇంతవరకు కేసీఆర్ వెళ్లి పలకరించిందే లేదు. దీంతో తండ్రిపైన ఆమె ఆగ్రహంతో ఉన్నారట. ప్రస్తుతం ఆమె తీహార్ జైల్లో జ్యుడిషియల్ ఖైదీగా ఉన్నారు. ఈ ఏడాది మార్చి పదిహేనున ఈడీ అధికారులు ఆమెను అరెస్ట్ చేయగా నాలుగున్నర నెలలుగా ఆమె జైల్లోనే ఉన్నారు. బెయిల్ కోసం ప్రయత్నించినా దురదృష్టం వెంటాడుతూనే ఉంది. ఆమెకు బెయిల్ దొరక్కపోగా రిమాండ్ కొనసాగుతూనే ఉంది. తాజాగా మరోసారి కవిత జ్యుడిషియల్ కస్టడీని ఢిల్లీలోని రౌజ్ అవెన్యూ కోర్టు పొడిగించింది. ఆగస్టు పదమూడు వరకు జ్యుడిషియల్ రిమాండ్ పొడిగిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈడీ కేసు అలా ఉంటే సిబిఐ కేసులో కూడా ఎమ్మెల్సీ కవితకు చుక్కెదురైంది. ఇప్పటికే పలుమార్లు బెయిల్ కోసం పోరాటం చేసిన కవిత డిఫాల్ట్ బెయిల్ పిటిషన్ కోర్టులో దాఖలు చేసింది. అయినప్పటికీ ఇప్పటి వరకు బెయిల్ దొరకలేదు. ఈడీ ఒకవైపు, సిబిఐ మరోవైపు మూకుమ్మడిగా దాడి చేస్తూ ఉంటే ఈ కేసులను ఎదుర్కోవడానికి కవిత చేస్తున్న ప్రయత్నాలన్నీ విఫలమవుతున్నాయి. ఇటీవల జైల్లో కవిత అనారోగ్యానికి కూడా గురయ్యారు. మొదట్నుంచి ఈ కేసు రాజకీయ ప్రేరేపితమే అంటూ కవిత ఆరోపిస్తోంది. ఆమెను అప్రూవర్గా మార్చేందుకు బీజేపీ ప్రయత్నిస్తుండగా అందుకు ఆమె సిద్ధపడలేదని తెలుస్తోంది. కవిత అప్రూవర్గా మారితే కేజ్రీవాల్ను జైల్లోనే ఉంచవచ్చని, ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీని మట్టి కరిపించవచ్చన్నది బీజేపీ వ్యూహంగా ఉందని రాజకీయ పరిశీలకులు చెప్తున్నారు. ఫలితంగా ఆ రాష్ట్రంలో బీజేపీ పవర్లోకి రావడానికి మార్గం సుగమం అవుతుందని అంటున్నారు. అయితే అప్రూవర్గా మారితే అవినీతి ముద్ర పడుతుందని కవిత భయపడుతున్నారట. ఇలాంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్ విలీనం ప్రతిపాదన వచ్చిందనే రూమర్స్ కూడా వచ్చాయి. కేంద్రంలో మంత్రి పదవితో పాటు రాష్ట్ర అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్ష హోదా పదిలంగా ఉంటుందని కమల్నాథులు భరోసా ఇచ్చినట్లు ఓ సెక్షన్ ఆఫ్ మీడియాలో కథనాలు కూడా వచ్చాయి. అలాంటి ప్రతిపాదనకు కేసీఆర్ ఎంతమాత్రం ఇష్టపడే పరిస్థితి ఉండదని బీఆర్ఎస్ వర్గాలు చెప్తున్న మాట.
అందుకే కవిత బెయిల్ అంశం జాప్యం జరుగుతుందనేది కొందరి వాదన. కేజ్రీవాల్ను ఎన్నికల్లో దెబ్బ కొట్టాలంటే కవితనే కాషాయ పార్టీకి ప్రధాన ఆయుధమని చెప్పేవారు ఉన్నారు. ప్రస్తుతం బీజేపీ విషయంలో బీఆర్ఎస్ మౌనవ్రతం వహిస్తుంది. ఎక్కడా ఆ పార్టీ జోలికి వెళ్లడం లేదు. కవిత విషయంలో కేసీఆర్ వ్యూహం ఏంటి? సిబిఐ, ఈడీ అంత ఈజీగా కవితను వదిలేస్తాయా అనేది కాలమే నిర్ణయిస్తుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే ఈరోజు మేము నైంటీ కేకి రీచ్ అయ్యాం. అండ్ మరిన్ని ఆంధ్ర, తెలంగాణ పొలిటికల్ న్యూస్ కోసం please subscribe to Meta News and please support to Meta News.